హలో, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ టెంపుల్ కాకతీయులు కట్టించిన దేవాలయము. రామప్ప టెంపుల్ కట్టిన టైంలోనే ఈ దేవాలయాన్ని కట్టారంట. కాకపోతే చాలా సంవత్సరాలు అవ్వడం వల్ల దీనికి పూజలు ఎక్కువ జరగట్లేదు. దీన్ని చాలా వరకు కూల్చేశారు. దీనిలో ఉన్న శివయ్యకి కూడా పూజలు జరగడం లేదు. కాకపోతే ఏంటంటే ఈ టెంపుల్ ఫోటోషూట్స్కి, బర్త్డే, వెడ్డింగ్ షూట్స్కి చాలా యూజ్ అవుతుంది. ప్రజెంట్ మనము ఏ పార్క్కి వెళ్ళినా కానీ ఫోటోషూట్స్కి చాలా ఫీ పే చేయాల్సి వస్తుంది. వరంగల్, హన్మకొండ ఇటు చుట్టుపక్కల ఏ పార్క్ అయినా మినిమం ఫైవ్ థౌజండ్ ఫీ ఉంది. సో ఇక్కడైతే చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. మీకు ఈ వీడియోలో చూస్తుంటే అర్థమైపోతుంది ఆల్మోస్ట్ the best place ఫోటోషూట్స్కి అని. మీకు దీని అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి. ఈ గుడికి సంబంధించిన ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. Thank you.